అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఎప్పటి నుండో బ్రేక్లో ఉన్న మీ జీవితం ఒక స్త్రీ రావడంతో దూసుకుపోతుంది. ఈరోజు మీకు అన్ని శుభవార్తలే అందుతాయి. మీ జీవితంలో ఒక స్త్రీ ఎంట్రీ కూడా ఇస్తుంది. ఎవరైనా మిమ్మల్ని పనిలో ఆటంకం కలిగించే అవకాశాలు ఉన్నాయి. మీ ప్లాన్లను చెడగొట్టాలని చూస్తున్నారు, జాగ్రత్త. మీ యొక్క మీ బంధువులలోనే మీ శత్రువులు ఉన్నారు, మీకు వెన్నుపోటు పొడుస్తారు, జాగ్రత్తగా ఉండండి. మీ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. మీ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ మనసుకు మీ మధ్య జరుగుతున్నటువంటి కొన్ని సంఘటనల వల్ల మీరు కలత చెందినారు. మరోవైపు మీ మీపై మతపరమైనటువంటి కార్యకలాపాల్లో పాల్గొనడానికి అవకాశం అనేది లభిస్తుంది. మీ దినచర్యలో కొన్ని మార్పులు చేసి ఉంటే అవి మీకు సమస్యలు తెచ్చిపెడతాయి. ఈరోజు చేపట్టిన పనులు మొక్కుబడిగా పూర్తి చేస్తారు. ఇక ఈరోజు సంఘంలో మీకు పనిలో ఏకాగ్రత వహించలేకపోవటం వల్ల అధికారులతో మాట పడవలసి వస్తుంది. తద్వారా లాభాలు ఉంటాయి. కుటుంబ విషయాలు సంతృప్తికరంగా ఉండవు. ప్రయాణాల వల్ల లాభాలు ఉంటాయి. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. ఏ రంగంలో వారినైనా ప్రస్తుతం సమయం అనుకూలంగా ఉంది. ఆర్థిక వ్యవహారాలు సంతృప్తికరంగా ఉంటాయి. ఇక ఈరోజు చూసినట్లయితే కుటుంబ సభ్యుల నుంచి ఆశించిన సహాయం అందదు. నిర్ణయాలలో మార్పులు చేస్తారు. ఆదాయం అనుకున్నంతగా లేక రుణాలు చేస్తారు. ఇక ప్రేమ విషయంలో భార్యాభర్తలు ఇద్దరు కూడా ఇంటి సమస్యలను చర్చించాలి. నెగిటివ్ గా ఉన్నటువంటి వ్యక్తులను దూరంగా ఉంచాలి. ప్రత్యేకమైన విషయంలో మీరు ఇది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. అధికారిక కార్యకలాపాలు సజావుగా కొనసాగుతూనే ఉంటాయి. భాగస్వాములు ఒకరినొకరు సమయం ఇవ్వడానికి ప్రయత్నిస్తారు. మీరు మీ ప్రముఖులతోటి మంచిగా కలిసి మాట్లాడతారు. మరి వారి వల్ల ప్రయోజనం కూడా పొందుతారు. సోమరితనం మీకు హానికరం. ప్రేమ భాగస్వామ్యం యొక్క గౌరవాన్ని మీరు విస్మరించకూడదు. ప్రేమ విషయంలో భాగస్వామితో పరస్పర చర్య ఆగిపోతుంది. మీరు ప్రముఖులతోటి మంచి మాటలు మాట్లాడతారు. వారి వల్ల మంచి ప్రయోజనాలు కూడా పొందుతారు. మీ యొక్క విజయానికి ఆటంకాలు ఏర్పరిచేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. మీ యొక్క సన్నిహితులే మీకు ద్రోహం తలపెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. విద్యార్థిని విద్యార్థుల శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకుంటారు. బాధపడాల్సిన అవసరం లేదు. ప్రేమ విషయంలో కూడా సాధారణంగా ఉంటుంది ఈ రోజు. లక్కీ సంఖ్య నలభై, లక్కీ కలర్ తుప్పు. పరిహారంలో కనుక మనం చూస్తున్నట్లయితే ఈ రోజు పరిహారంలో అమ్మవారి ఆలయ దర్శనం చేయుట మరియు అమ్మవారికి పూజలు సమర్పించడం వలన మీకు దోషాలు తొలగించబడి అన్ని శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.